July eleventh World Population Day సందర్భంగా కర్నూలు జిల్లా ఎందున్న అందరి గైనకాలజిస్టుల పర్ఫార్మెన్స్ టు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు కానీ లేదంటే టెంపరరీ మెథడ్స్ యొక్క పర్ఫార్మెన్స్ అన్ని ప్రాతిపదికగా తీసుకొని అందులో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన వాళ్ళకి అవార్డులు ఇచ్చారు. ఏరియా హాస్పిటల్ Yemmiganur నుంచి డాక్టర్ Mythreyye నాకు ఫస్ట్ ప్లేస్ ఇచ్చారు. తర్వాత second place doctor Madhavilatha, superintendent area hospital M C H ఆదోనికి second place వచ్చింది. ఈ ఈ సందర్భంగా నేను విన్నవించుకునేది ఏంటంటే, ఈ ఫ్యామిలీ ప్లానింగ్కి పర్మనెంట్ మెథడ్స్ కంటే కూడా టెంపరరీ మెథడ్స్ బెస్ట్ అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఫ్యూచర్లో మళ్ళీ వాళ్ళు పిల్లలు కావాలనుకున్నప్పుడు కూడా వాళ్ళు ఈజీగా మళ్ళీ ఇంకొకసారి పిల్లలు కనవచ్చు ఈ ఈ టెంపరరీ మెథడ్స్ ఫాలో అవ్వడం వల్ల. ఇంకోటి అందులో ఇంకా the best ఏంటంటే పీపీఐయుసిడి అనేది, అది కాన్పు సమయంలోనే వేస్తారు, తర్వాత ఆపరేషన్ సమయంలో కూడా వేస్తారు సిజేరియన్ చేసేటప్పుడు. కాకుంటే ముందుగా కన్సెంట్ అనేది ఇవ్వాలి పేషెంట్లు. అది చాలా సులభం వాళ్ళకి. వాళ్ళు ప్రత్యేకంగా మళ్ళీ మన దగ్గరికి ఇంకొకసారి ఇంకో విజిట్కి హాస్పిటల్కి రావాల్సిన అవసరం ఉండదు. కాన్పు టైంలోనే వాళ్ళకి తెలియకుండానే చాలా ఈజీగా నొప్పి లేకుండా వేస్తారు పీపీఐయుసిడి అనేది. దీని మీద ఇంకా ఎక్కువ విస్తృత ప్రచారం జరిగి అందరూ ఈ ఈ యొక్క పీపీఐయుసిడిని ఉపయోగించుకుంటే చాలా బెస్ట్గా ఉంటుందని నా అభిప్రాయం.